తెలంగాణ రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు సోదరులకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకు ఎకరానికి ఆరు వేల రూపాయల యాసంగి rythu bharosa పంట పెట్టుబడుల సాయం కింద ఎవరైతే రైతన్నలు మనకి పంట పండిస్తూ సాగు చేస్తున్నారో అటువంటి రైతుల ఖాతాలలో ఎకరానికి ఆరు వేల రూపాయల rythu bharosa డబ్బులను పంపిణీ చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు అయితే వ్యక్తపరచడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మనకి ఈ రోజు నుంచి రేపటి నుంచి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఎకరానికి ఆరు వేల rythu bharosa డబ్బులు, దాని తర్వాత మన కేంద్ర ప్రభుత్వం జమ చేయబోతున్నటువంటి పీఎం కిసాన్ ఇరవై రెండో విడత రెండు వేల రూపాయలు, ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలు జమ కానటువంటి వారికి రెండు వేల రూపాయలు. ఇక దీంతో పాటుగా మన తెలంగాణలో ఎవరైతే రైతులు ఉన్నారో ఎకరం నుంచి మొదలుకొని మూడు ఎకరాల వరకు రేపు అయితే rythu bharosa డబ్బులు ఈ జిల్లాలలో విడుదల చేయాలని జిల్లాల లిస్టు మరియు అర్హతల జాబితాని సిద్ధం చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎవరెవరికి ఎప్పటి నుంచి మన తెలంగాణలో రేపటి నుంచి ఈ డబ్బులు ఏ సమయంలో ఎవరెవరికి జమ చేయబోతున్నారు అన్నది మనం ఈ వీడియోలో సమాచారాన్ని క్లుప్తంగా అర్థమయ్యే విధంగానైతే తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగానే మన తెలంగాణలో ఉన్నటువంటి రైతు మిత్రులు ఎవరైతే ఉన్నారో వారందరికీ అకాల తుఫాన్ల వల్ల, వానల వల్ల ఎవరికైతే పంట నష్టం అనేది జరిగిందో అటువంటి రైతుల ఖాతాల ఖాతాలలో అటువంటి రైతులకు పంట నష్ట పరిహారం కింద ఎకరానికి పదివేల రూపాయల నష్టపరిహారం డబ్బులను మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మన తెలంగాణలో ఉన్నటువంటి రైతన్నలు ఎవరైతే మనకైతే పోయినసారి ఏదైతే గత మూడు నాలుగు నెలల కింద పంపిణీ చేసినటువంటి వానకాల rythu bharosa డబ్బులు జమ కాలేదో అటువంటి వారందరికీ పెండింగ్ వానాకాల rythu bharosa డబ్బులను కూడా విడుదల చేయాలని ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, మన ఛానల్ని అసలుకే సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, వీడియో చూసి వెళ్ళిపోతున్నారు. సో అటువంటి వారందరూ తప్పకుండా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలు ఎవరైతే యాసంగి rythu bharosa పంట పెట్టుబడుల సాయం కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి రైతులకు యాసంగి rythu bharosa డబ్బులను అయితే పంపిణీ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన జీవోనైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణలో వివిధ రకమైన రైతులు ఎవరైతే ఉన్నారో సన్న చిన్నకారు రైతులు, కౌలు రైతులు, అదేవిధంగా వివిధ రకమైన రైతులకు అండగా ఉండేందుకు ప్రతి ఏటా రెండు విడతల్లో ఈ యాసంగి రైతు భరోసా డబ్బులు, వానాకాల రైతు భరోసా డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది. ఇక ఇప్పుడు సమయం వచ్చేసి యాసంగి రైతు భరోసా డబ్బులను అయితే విడుదల చేయాలి. ఇక మనకి రేపటి నుంచి మన తెలంగాణలో ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఈ ఆరు వేల రూపాయలనైతే మొదటిగానైతే జమ చేయనున్నారు. ఇక ఈ rythu bharosa డబ్బులు జమ కావాలంటే మీరు మీ ఖాతాలలో తప్పకుండా మీ బ్యాంక్ ఖాతా అనేది మొదటిగా సరిగ్గా ఉందా లేదా అయితే చెక్ చేసుకోండి. మినిమం బ్యాలెన్స్ అనేది మీరు మెయింటైన్ చేస్తున్నారా లేదా అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ అకౌంట్ అనేది హోల్డ్లో ఉంటే మీ ఖాతాలలో డబ్బులు అనేది పడవు. ఇక దీంతో పాటుగా మీ బ్యాంక్ ఖాతాకి eKYC updates, N P C link updates తప్పకుండా చేయించుకొని ఉండాలి. ఎవరైతే ఈ అప్డేట్స్ చేయించుకొని లేకుండా ఉంటారో ఒకసారి మీ బ్యాంక్ ఖాతాకి వెళ్ళైతే ఖాతా అనేది చెక్ చేసుకొని అయితే ఉండండి. మినిమం బ్యాలెన్స్ అనేది మెయింటైన్ చేసినట్లయితే డబ్బులు వేసిన వెంటనే మీ ఖాతాలలో జమ కావడానికి అవకాశాలు అయితే ఉంటాయి. ఇక దీని విధంగానే అటు కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ డబ్బులు కూడా ఇలానైతే జమ అవుతాయి. ఇక ముఖ్యంగా ఎకరం నుంచి మూడు ఎకరాల వరకు, మూడు ఎకరాల నుంచి ఆరు ఎకరాల వరకు విడతల వారీగా రేపటి నుంచి rythu bharosa డబ్బులు పలు జిల్లాలలోనైతే జమ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ రోజున కీలకమైన latest news అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని latest news అప్డేట్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys. జై హింద్.